కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. మనకి యుగాది అనంగానే ఎక్కడలేని ఒక ఆనందం వస్తుంది. పండగలన్నిటి సమాహారమైనటువంటి ఆరంభ పండగ ఇది. వసంత ఋతువు ఆరంభమవుతుంది. వసంత ఋతువు ఎంత వైభవంగా ఉంటుంది. ఎక్కడ చూసినా సన్నటి చిగుళ్లతో బ్రహ్మాండంగా అన్ని చెట్లు పచ్చగా కనిపించడం ఆరంభిస్తాయి. సౌరశక్తిని తీసుకున్నటువంటి ఆ ప్రకృతంతా అలా ఒక్కసారి హరివిల్లులు రంగవల్లులు మొత్తం భూమి మీదే దిద్దినాయా అన్నట్టుగా రకరకాలైనటువంటి రంగులు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిన్నటిదాకా మోడిపోయి వాడిపోయి ఉన్నటువంటి చెట్లు చక్కగా చిగురించి అందంగా కనిపిస్తుంది. ఆ చెట్ల కొమ్మల మధ్యలో కోకిలలు కుహూ కుహూ గానం చేస్తూ ఉంటాయి. వసంత ఋతువు యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, అయ్యా కాకి కోకిల ఒకటేలాగా ఉంటాయి కదా, మరి కాకేది కోకిలేది తెలుసుకోవడం ఎట్లా అంటే, ఒక్కసారి వసంత ఋతువు వచ్చి అది అరవటం మొదలు పెడితే కాకః కాకః పికః పికః, కాకి కాకి కింద చక్కగా కోకిల కోకిల కింద తెలిసిపోతుంది. అంటే నిజమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకు అర్థమయ్యేటటువంటిది ఉగాదిలో, ఉగాది సందర్భంలో అక్కడి నుంచి ఆరంభమవుతుంది. అందుకనే వాల్మీకి మహాశయుల గురించి చెప్పాల్సి వచ్చేటప్పుడు ఆయన్ని వందే వాల్మీకి కోకిలం అని పోలుస్తారు. వాల్మీకిని కోకిలతోటి ఎందుకు పోల్చారయ్యా అంటే, వసంత ఋతువు వచ్చి ప్రకృతి ఎలా చిగురిస్తుందో రామతత్వాన్ని మొత్తాన్ని బయటికి చెప్పి ప్రతి వాళ్ళ హృదయాలు పులకరించేట్టు చేశాడు. కాబట్టి ఈ వసంత ఋతువుకు అంత అంత ప్రాధాన్యత. ఈ వసంత ఋతువు ఆరంభమయ్యేది యుగాదితో. యుగాది గొప్పతనం ఏమిటి అంటే, మనకి తెలుగు వాళ్ళకి, లేదు మహారాష్ట్రలో చేసుకుండే గుడిపాడ్వా అని వాళ్ళు చేసుకునేదానికి, కర్ణాటక వాళ్ళకి ముగ్గురికి ఉగాది అనేటటువంటిది ఈ సమయంలోనే ఒకటేసారి జరుగుతుంది. ఎందుకు అంటే చాంద్రమాన ఆధారంగా మనం చేసుకుంటాము. లేదు మనం తీసుకునేటటువంటి శకము శాలివాహన శకం, అదే విక్రమార్క శకం వాళ్ళకి కొంచెం ముందుగా అయిపోతుంది, తమిళనాడు వాళ్ళకి తర్వాత జరుగుతుంది. కొంతమందికి వైశాఖ మాసంలో, లేదు కొంతమందికి మార్గశీర్ష మాసంలో, ఇంకొంతమందికి చాలా విశేషంగా కార్తీక మాసంలో వాళ్ళ నూతన సంవత్సరాలు అనేవి జరుగుతాయి. కానీ తెలుగు వాళ్ళది చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు అని చెప్పుకునేటువంటి రోజు ప్రకృతిలో ఆ కొత్త పొంతలన్నీ కనిపిస్తాయి.
అంటే మన యుగాది యుగాది అని చెప్పడానికి ఎలా ఉండాలో వాతావరణం అలా ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ఇందులో మనం ప్రధానంగా తెలుసుకునేది ఏమిటి? కాలం అంటే ఏమిటి? కాలము అనేదానికి ఆరంభము యుగ ఆది అని చెప్పారు. బ్రహ్మదేవుడు సృష్టి రచన చేసినటువంటి తొలి రోజుని యుగాది అంటారు. ఈ ఉగాది రోజున అంటే మనకి ఆయనకు బాగా విఘ్నాలు వస్తున్నాయి. మాఘ బహుళ చతుర్థి రోజు విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై అనుగ్రహిస్తే ఆయన మాఘమైపోయి పాల్గొనమైపోయి చైత్రములో ఆయన ఆరంభం చేయటం మొదలుపెట్టారంటే మండలం రోజులు స్వామివారి దర్శనమైన తర్వాత ఆగి సృష్టి రచన చేశారు. అందుకనే మనకి యుగాది ఈ చైత్ర మాసంలో ఆరంభమవుతుంది. ఇదే వసంత నవరాత్రాలు ఆరంభమయ్యేటటువంటిది. అంటే నవరాత్రులుగా చెప్పేటటువంటిది కలశస్థాపన చేసి అమ్మవారికి పూజ చేసేటటువంటి విశేషమైనటువంటిది ఈ యుగాదితోటి మొదలవుతుంది. ఈ యుగాదిలో ఒక్క ప్రత్యేకత ఏమిటి అంటే మిగతా అన్నిట్లో దేవతల్ని పూజ చేస్తాం, లేదు కొన్ని సందర్భాల్లో దేవతల యొక్క జన్మదినాల్ని బట్టి దేవతలకి పూజ చేసుకుంటూ ఉంటే, కొన్నేమో అక్కడ ఉండేటటువంటి ప్రాంత వైశిష్ట్యాలను బట్టి చేసుకునే కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఋతువుని బట్టి చేసుకునేటువంటి పండగలు కొన్ని ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటిది యుగాది, ఋతువుని బట్టి చేసేటటువంటి పండగ. ఈ ఉగాది రోజు కాలాన్ని మనం అర్చించాలి, ఆ కాల పురుషుణ్ణి అర్చించాలి. కాలం ఎక్కడుందండి? తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, అంతే కదా. పంచాంగము తీస్తే అదే కదా. కాబట్టి ప్రతివాడికి ఉన్నవాడికి చంద్రుడి యొక్క స్థితి ఎక్కడున్నాడు, సూర్యుడి యొక్క స్థితి ఎక్కడుంది, ఇవి తిథులు చెప్తాయి మనకి. తిథిలో చంద్రుడు ఎక్కడున్నాడో తెలిస్తే సూర్యుడు ఎక్కడున్నాడో తెలుస్తుంది. కాబట్టి ఆయన వృద్ధి క్షయాల్ని లెక్క వేసుకుంటూ చెప్పేది తిథి. కాబట్టి తిథిని బట్టి ఇది ఉగాది అనే విషయము, ఈ ఋతువు ఇలా వచ్చిందనే విషయము మనకు తెలుస్తోంది. వారము ప్రతివాడికి నిత్యము అవసరమే. నక్షత్రము, ఏ నక్షత్రపు కాన్స్టిలేషన్లో ఈ దేవతలు ఉన్నారు అనే, ఈ మొత్తం గ్రహాలు ఉన్నాయి అనేటటువంటిది కూడా మనకి ప్రధానం. కాబట్టి తిథి, వార, నక్షత్రాలు, వీటి వల్ల వచ్చే యోగము, వీటి వల్ల వచ్చేటటువంటి కరణము, ఈ ఐదిటిని జతపరిచి చెప్పేటటువంటిదే పంచాంగము. ఈ పంచాంగానికి ఇవాళ రోజున మనం ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తాం కాలపురుషుడికి. రాజెవరు, మంత్రి ఎవరు, సేనాధిపతి ఎవరు, సస్యమేమిటి, ఎక్కడ ఎంత సస్యం ఉంటుంది, ఏం జరగబోతోంది, ఈ సంవత్సర కాలం ప్రజలందరికీ ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశిలో పుట్టిన వాడికి ఈ సంవత్సరం వచ్చేటటువంటి మేషరాశిలో ప్రవేశిస్తున్న సూర్యనారాయణమూర్తి ఇచ్చేటటువంటి వరము అనుగ్రహం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా పంచాంగంలో మనకి చాలా విశేషంగా ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. అంటే కొత్తగా రాబోయేటటువంటి దాని అంచనా ఉగాది రోజు మనం చేస్తాం, ఉగాదిని పట్టి మనం చేస్తాం.
ఆ అంచనాలన్నిటికీ ఇది మూలమవుతుంది. కాబట్టి యుగాది అంటే కాలాన్ని అర్చించుకోవటం. అందుకనే మనం పంచాంగ పఠనం చేసుకుంటాం. ఏ ఏ గ్రహాలు ఏమేమి ఇవ్వబోతున్నాయి, ఏం చేయబోతున్నాయి, వర్షాలు ఎంత వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. పంచాంగ పఠనం పండితులు చేస్తే పంచాంగ శ్రవణం చదవలేనటువంటి వాళ్ళు చేసి, ఓ మేషరాశికి ఇలా ఉందా, ఓహోహోహో వృషభ రాశికి ఇదా అని మీనరాశి దాకా రాసులన్నిటినీ చూసుకొని ఆ రాసుల యొక్క మాహాత్మ్యాన్ని మనమందరము తెలుసుకునేటువంటి మహాపండగ ఉగాది. ఈ ఉగాది రోజు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని ప్రతి వాళ్ళు ఇంటి మీద ధ్వజారోహణం, ఒక అద్భుతమైనటువంటి ధ్వజాన్ని పెట్టాలి. ధ్వజాన్ని పెట్టిన తర్వాత మన అభ్యంగ స్నానం చేయాలి. తెల్లవారుజామునే అభ్యంగ స్నానం చేయాలి. అభ్యంగ స్నానము అయిపోయిన తర్వాత మొత్తము పంచాంగము అన్నీ పెట్టుకొని పూజ ఇత్యాది కృత్యాలన్నిటినీ కూడా చేసుకోవడము అనేది చాలా ప్రధానమైనటువంటి పనిగా మనకి తెలియపరుస్తూ ఉన్నారు. నూతన వస్త్రాలని ధరించడం అనేది కూడా ఇప్పుడు చెయ్యాలి, పూజ చెయ్యాలి. పూజ అయిపోయిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి ఇష్టి ఉంది, అదే సంవత్సరేష్టి అని చెప్తారు. ఈ యాగము చేసేటటువంటి సంప్రదాయం ఉంది. సంవత్సరేష్టి అనేటటువంటిది నిర్వహించుకోవాలి. ఈ సంవత్సర ఇష్టిలోనే ఈ పంచాంగము వీటన్నిటికీ పూజ ఇవన్నీ కూడా ఉండేది. ఆ తర్వాత ఈ సంవత్సరం నుంచే ప్రపాదానము అనేది చేయాలి. ప్రపాదానము అంటే కుండలో నీళ్లు పెట్టి ఆ కుండలు అనేటటువంటివి దానం చేయాలి. ఛత్ర చామరాల్ని అంటే గొడుగులు, మనకి చక్కగా విసురుకుండే విసనకర్రల్ని దానం చేస్తే చాలా విశేషము అని చెప్తారు. దమనముతోటి బ్రహ్మదేవుడికి పూజ చేయాలి. దమనం ఆకులు తీసుకొని వచ్చి బ్రహ్మదేవుడికి పూజ చేయాలి. దమనేన బ్రహ్మ పూజ అని చెప్తారు. కాబట్టి అలా బ్రహ్మదేవుడికి పూజ చేయడము అనేటటువంటిది విశేషంగా చెప్తారు. రాజుల్ని దర్శించుకోవాలి. మన ముఖ్యమంత్రులు కానీ, మన గవర్నర్లు కానీ, మన యొక్క దేశ ప్రధాని కానీ, దేశముకు సంబంధించినటువంటి రాష్ట్రపతి నుంచి మొదలుపెట్టి అందరినీ దర్శనం చేసుకోవడము అనేది ఖచ్చితంగా చేయాలి అని నియతంగా మనకు చెప్తున్నారు. కాబట్టి నవరాత్రి ఉత్సవాలతోటి ఈ అద్భుతమైన పండగ పూర్తవుతుంది. యుగ ఆది యుగాది మనందరికీ కూడా తెలుగు వాళ్ళకి చాలా గొప్పదైనటువంటి పండగ. రామచంద్రమూర్తి వివాహ పర్యంతం దాకా సాగేటటువంటి పండగ ఈ యుగాది నవరాత్రాలు, ఈ వసంతోత్సవాలు. యుగాది శుభాకాంక్షలతో స్వస్తి.